ఓం గం గణపతే నమః శివాయ గురవే నమః. 2022వ సంవత్సరంలో కన్యా రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక వీడియోలు కూడా మా ఛానల్ ద్వారా వీక్షించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2022వ సంవత్సరంలో కన్యా రాశి వారికి గతంతో పోలిస్తే అన్ని విధాలా అనుకూలంగానే కనిపిస్తుంది. మధ్యలో చిన్న చిన్న ప్రతికూలతలు కనిపించినప్పటికీ కూడా అన్నీ కూడా సద్దుమణుగుతాయి. సంవత్సరం మొత్తం మీద సంతృప్తికరమైనటువంటి ఫలితాలే మీకు లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. సామాజికంగా చక్కటి గౌరవం లభిస్తుంది. కుటుంబ పరంగా ఆనందదాయకంగా నడుస్తుంది. గతంలో మీకు ఏదైనా ఆప్త మిత్రులతో కానీ ఆప్త బంధువులతో కానీ ఏదైనా సమస్యలు, విభేదాలు ఉంటే అవి తొలగడానికి, తగ్గుముఖం పట్టడానికి ఈ సంవత్సరం గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. ఈ సంవత్సరం మీరు స్థిరాస్తులను అభివృద్ధి పరుచుకోవడానికి కానీ, శుభకార్య ప్రయత్నాలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఫలించే దిశగా ముందుకు వెళతాయి. ఈ సంవత్సరం వృత్తి వ్యాపార విషయాలను మనం చూస్తే కన్యా రాశి వారికి ఆశాజనకంగా కనిపిస్తున్నాయి, సంతృప్తికరంగా ఉంది. చక్కటి వ్యాపారం నడిచే అవకాశం కనిపిస్తుంది. అయితే భాగస్వామ్యుల మధ్య, అంటే వ్యాపార భాగస్వామ్యుల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. అంతేకాకుండా sales tax, income tax, government అధికారుల నుండి ఏదైనా తనిఖీలు ఇటువంటివి జరిగి కాస్త ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి కనుక ఆ విధంగా కూడా ప్రభుత్వ పరంగా కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరం ముఖ్యంగా వెండి, బంగారము, వస్త్ర వ్యాపారాలు ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా చక్కగా సాగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కూడా ఈ సంవత్సరం ఉపశమనంగా ఉంటుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయదారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కన్యా రాశి వారికి పంటలు సంతృప్తికరమైనటువంటి దిగుబడి రావటం చేత ఆర్థికంగా ఉపశమనం లభిస్తుంది. ఇక ఉద్యోగపరంగా ఆలోచిస్తే అనుకూల వాతావరణం కనిపిస్తుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొందడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రమోషన్ల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. అదేవిధంగా కన్యా రాశి వారు నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఫలించడానికి అవకాశం ఉంది.
అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఉద్యోగ యోగం కూడా ఉండాలి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం విశేషమైనటువంటి ధన వ్యయం కలిగే అవకాశం కనిపిస్తుంది. విజయం సాధించడంలో చాలా శ్రమ పడవలసి వస్తుంది. మీరు ప్రజలకి అత్యంత అనుకూలంగా ఉండి ప్రజాదరణ పొందడానికి తగిన ప్రయత్నాలు చేయాలి. గెలుపు ఓటములు సరిసమానంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క వ్యక్తిగత జాతకరీత్యా తగిన దోష పరిహారాలు కూడా చేసుకోండి. ఇక కళారంగం విషయానికి వస్తే కళారంగంలో అన్ని విధాల విభాగాలకు సంబంధించినటువంటి వారికి కూడా అనుకూల వాతావరణం ఉంది. సినిమా రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, నాటక రంగం కావచ్చు, వీటిలో ఉండేటువంటి నటులు, గాయకులు, సాహిత్యవేత్తలు, టెక్నీషియన్స్ వీరందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రాఫిక్స్, డిజిటల్ వర్క్ చేసేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విద్య విషయానికి వచ్చేసరికి చక్కటి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. విద్యార్థులు శ్రద్ధతో చదివితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గ్రహస్థితి చక్కగా ఉంది కనుక మీరు సద్వినియోగం చేసి మరింత శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు పొందండి. ఇక ఈ సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి, August, September, October, November, December ఈ నెలలు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మే, జూన్, జూలై ఈ నెలలు మీరు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏప్రిల్ నెలకు వచ్చేసరికి మిశ్రమ ఫలితాలు, కాస్త మంచి చెడు ఫలితాలతో మిశ్రమంగా ఉంటుంది. ఈ సంవత్సరం కన్యారాశి వారు విష్ణు ఆరాధన, శివారాధన, అమ్మవారి ఆరాధన చేస్తే మీ యొక్క గ్రహఫలం మరింత పెరిగి మరింత మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన, సాధారణమైన, ఖచ్చితత్వం తక్కువగా ఉండే ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంపైనే మీ యొక్క సంపూర్ణమైన వ్యక్తిగత జాతక ఫలాలు ఆధారపడి ఉంటాయి అని మీరు గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు.